ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎన్కౌంటర్ పై TV9 తో మాట్లాడారు DGP Shivadhar Reddy. రియాజ్ పోలీసులపైకి కాల్పులు జరిపే ప్రయత్నం చేశాడు కాబట్టే తన్ని ఎన్కౌంటర్ చేయడం జరిగిందని చెప్పారు డీజీపీ. ప్రిజనర్స్ రూమ్ బయట ఉన్న ఏఆర్ పోలీసుల నుంచి రియాజ్ బలవంతంగా తుపాకీ లాక్కోబోయాడని TV9 తో డీజీపీ తెలిపారు. రియాజ్ గన్ ఫైర్ చేస్తే చాలా ప్రాణాలు పోయాయని డీజీపీ అన్నారు. ప్రజల ప్రాణాలు కాపాడే ప్రయత్నంలోనే కాల్పులు జరిపినట్లుగా డీజీపీ చెప్పారు. కాసేపట్లో ఎన్కౌంటర్ లో హతమైన రియాజ్ పోస్ట్ మార్టం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి దివాకర్ అడిగి. దివాకర్, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? అలాగే సిపి ఇంకా అక్కడే కలయి తిరుగుతూ అందరినీ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, రియాజ్ ఎన్కౌంటర్తో నిజామాబాద్లో సంబరాలు జరుగుతున్నాయి. సామాన్యులతో పాటు పోలీసులు కూడా టపాకాయలు కాల్చి సంబరాలు జరుపుకుంటున్నారు. ప్రిజనరీ వార్డులో ఉన్నటువంటి రియాజ్ పోలీసులపై కాల్పులు జరిపే ప్రయత్నం చేశారు. ఏఆర్ కానిస్టేబుల్ వద్ద ఉన్నటువంటి తుపాకీని బలవంతంగా లాక్కొని కాల్పులు జరిపే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రతిఘటన జరిగింది. ఆత్మరక్షణ కోసం ఏఆర్ కానిస్టేబుల్ డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ అతనిపై కాల్పులు జరిపారు. దీంతో అక్కడికక్కడే ఫోర్ జీరో సెవెన్లోనే రియాజ్ మృతి చెందినట్లు తెలుస్తుంది. దీంతో పాటు ఇప్పటికే సిపి సాయి చైతన్య ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇంకా ఫోర్ జీరో సెవెన్లోనే సిపి సాయి చైతన్య ఉన్నారు. ఇక్కడ ఉన్న విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుళ్లకు వివరాలు వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. మరి కాసేపట్లో రియాజ్ మృతదేహాన్ని బయటకు అంటే పోస్టుమార్టం నిమిత్తం మార్చరీకి కూడా తరలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఎందుకంటే ఈ రియాజ్ అని రియాజ్పై ఇప్పటికే నలభైకి పైగా కేసులు ఉన్నాయి. ఇతని బైక్ చోరీలతో పాటు ఇతర చైన్ స్నాచింగ్ కేసులు కూడా రియాజ్పై నమోదై ఉన్నాయి. అయితే ఏఆర్ కానిస్టేబుల్ నుంచి తుపాకీ లాక్కొని ఒకవేళ రియాజ్ కాల్పులు జరిపి ఉంటే ఆసుపత్రిలో చాలామంది సాధారణ పౌరులకు కానీ రోగులకు కానీ గాయాల పాలయ్యేవారు, పెను ప్రమాదం జరిగేదని చెప్పి పోలీసులు భావి ఇక్కడ ఉన్నటువంటి విధుల్లో ఉన్నటువంటి పోలీసులు భావించారు. అందుకొరకనే ఆత్మరక్షణతో పాటు ఇక్కడ ఉన్నటువంటి రోగుల ప్రాణాలు కాపాడేందుకు వాళ్ళు రియాజ్పై కాల్పులు జరిపిన జరిపారు. దీంతో ఫోర్ జీరో సెవెన్లోనే ఎక్స్ఎల్ఆర్ గన్తో కాల్పులు జరిపినట్లు చెప్తున్నారు. దీంతో అక్కడికక్కడే రియాజ్ మృతి చెందాడు. ప్రస్తుతం అయితే రియాజ్ ఉన్న మృత మృతదేహం ఉన్నటువంటి ఫోర్ జీరో సెవెన్లో సిఈ సిపి సాయి చైతన్య ఉన్నారు. మరోవైపు ఆసుపత్రి ఎదుట సంబరాలు జరుపుకుంటున్నారు. రియాజ్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. పోలీసులు కూడా టపాకాయలు జరిపి సంబరాలు జరుపుకున్నారు. విధుల్లో ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్ దొంగను తీసుకొని వస్తుండగా బైక్పై కత్తితో అతి దారుణంగా దాడి చేయడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ విషయాన్ని పోలీసులు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇది ఒక ఛాలెంజ్గా మారింది. రెండు రోజుల నుంచి జల్లెడ పట్టారు. సారంగపూర్ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా డ్రోన్ కెమెరాలతో పాటు ఆయుధాలు పట్టుకొని, కర్రలు పట్టుకొని నిజాం సాగర్ కెనాల్ ప్రాంతంలో, బాబన్ సాబ్ పహాడ్ ప్రాంతంలో రెండు రోజులుగా అతని కోసం గాలింపు చర్యలు చేపట్టారు. నిన్న ఉదయం పదకొండు గంటల సమయంలో పోలీసులకు సమాచారం అందింది. సారంగపూర్ జానకంపేట రహదారి పక్కనే ఉన్నటువంటి ఒక లారీ క్యాబిన్లో అనుమానాస్పదంగా రియాజ్ ఉన్నారని చెప్పి స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడే గాలింపు చేస్తున్నటువంటి పోలీసులు వెంబడి అక్కడికి చేరుకోవడం జరిగింది. నిన్న కూడా రెండవసారి రియాజ్ మరోసారి దాడి చేసే ప్రయత్నం చేశారు. పోలీసులపై దాడి చేసే ప్రయత్నంతో పాటు అక్కడే పోలీసులకు సహకరించినటువంటి ఒక సాధారణ పౌరునిపై కూడా, ఆసిఫ్ అనే పౌరునిపై కూడా దాడి చేశారు. అతన్ని కూడా గాయపరిచారు. దీంతో పోలీసులు అతన్ని పట్టుకొని బంధించారు. అక్కడి నుంచి నేరుగా ప్రస్తుతం మనం ఉన్నటువంటి నిజామాబాద్ జీజీహెచ్ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. ఇక్కడ నిన్న సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో రియాజ్కు ఎక్స్రేలు, స్కానింగ్లు కూడా నిర్వహించారు. ఉదయం కూడా మళ్ళీ ఎక్స్రే కోసం అన్ని సిద్ధం చేశారు. ఈరోజు రిమాండ్కు తరలించే ఏర్పాట్లను కూడా చేశారు. ఈలోపే రియాజ్ ఒక్కసారిగా దాడి చేసే ప్రయత్నం చేశారు. విధుల్లో ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్పై అతని తుపాకీ లాక్కొని దాడి చేసే ప్రయత్నం చేశారు. దీంట్లో భాగంగానే పోలీసులు కాల్పులు జరపాల్సి జరపాల్సి వచ్చింది. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపినటువంటి ఈ కేసులో రియాజ్ మృత్యువాత పడ్డాడు. పోలీసుల చేతిలో మృతి చెందాడు. దీంతో సాధారణ పౌరులంతా కూడా సంబరాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద సందడి వాతావరణం నెలకొంది. ఒక మరోవైపు మరి కాసేపట్లో రియాజ్ మృతదేహాన్ని ఫోర్ జీరో సెవెన్ నుంచి మార్చరీకి తరలించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.